యూదులలోని ఒక శాస్త్రుడు యేసును విమర్శించవలెనని దేవునిని ఎలా ఆరాధించాలి, ఎలా పూజించాలి, దేవుడిచ్చిన ఆజ్ఞలలో ముఖ్యమైన వాటిని తెలుపమని యేసును అడిగెను. అప్పుడు యేసుప్రభువు ఇలా బోధించెను: మనము దేవునిని పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ వివేకముతోనూ, పూర్ణ బలముతోనూ దేవుని ప్రేమించాలని, దేవునిని ఆరాధించాలని ఇది మొదటి ఆజ్ఞ అని చెప్పెను. రెండవ ఆజ్ఞ, నీవు ఏ విధంగా నిన్ను ప్రేమించుకొనుచున్నావో అటువలే ఇతరులను అనగా పొరుగు వారిని ప్రేమింపవలెను అని చెప్పెను. ఇది రెండో ఆజ్ఞ అని చెప్పెను. ఇంకా ఇలా మాట్లాడుతూ, పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ వివేకముతోనూ, పూర్ణ బలముతోనూ దేవునిని సేవించుట, తన వలె తన పొరుగు వారిని ప్రేమించుట, ఇది సర్వాంగ హోమముల కంటెను బలుల కంటెను గొప్పదని యేసు చెప్పెను.